ఈరోజు మనము ఇంట్లో ఉన్న పదార్థాలతోటి ఎట్లా మన డైజెషన్ ప్రాబ్లం క్యూర్ చేసుకోవచ్చు అని చూద్దాం. బేసికలీ మనకు డైజెషన్ ప్రాబ్లం అంటే ఫస్ట్ మనం తింటే ఆహారం కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంటది. సో దీనికి మనకు కొన్ని రీజన్స్ ఏముంటాయంటే ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళు, ఇంప్రాపర్ టైంలో తినడం వల్ల, మళ్ళీ మనకు లాంగ్ డ్యూరేషన్ గ్యాప్స్ ఇవ్వడం వల్ల దీనికి మనకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంటది. సో కడుపు ఉబ్బరం ఎక్కువ అనిపిస్తుంది అంటే కనుక మీకు కొంచెము మార్నింగ్ లేచిన వెంటనే వాటర్ వేడి చేసి దాంట్లో సోంపు వేసి తాగితే మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. దీంతో పాటు మనము కరెక్ట్ గా ఆయిలీ ఫుడ్స్ అవన్నీ ఎక్కువ తీసుకోకుండా regular fruits, seasonal fruits, vegetables add చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. నెక్స్ట్ డైజెషన్ ఇష్యూ అంటే మనకు బేసికలీ కరెక్ట్ గా కడుపుకు తినకుండా మనకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో మలబద్ధకం అనేది బేసిక్ మనకు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఇలా మనకు ఎప్పటికైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఫస్ట్ మనకు ఈ వింటర్స్ లో ఏం చేస్తున్నాం మనము కరెక్ట్ గా వాటర్ తీసుకోకపోవడం. So correct 3 to 4 litres of water తీసుకొని దాంతో పాటు మనము ఆయిలీ ఫుడ్స్ కంట్రోల్ చేసుకుని కొంచెం ఎక్కువ ఫైబర్ ఫుడ్స్ అంటే బీరకాయ, సోరకాయ ఇలాంటివి యూస్ చేసి నాన్ వెజ్ ని కట్ డౌన్ చేసుకుంటూ వస్తే మనకు రెగ్యులర్ మెడిసిన్స్ తో పాటు మనము ఈ డయట్ ని ఫాలో చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జ్యూసెస్ లైక్ HCl కానీ ప్యాంక్రియాటిక్ జ్యూస్ ఇవన్నీ మనకు టైం టైం కరెక్ట్ విడుదలైతేనే డైజెషన్ అనేది ప్రాపర్ గా ఉంటుంది. మనం ఎక్కువ స్ట్రెస్ లో ఉండడం వల్ల, కరెక్ట్ గా అటెన్షన్ ఇవ్వకుండా టైం కి కరెక్ట్ తీసుకోకుండా పోవడం వల్ల మనకి ఏదైనా ఛాతీలో మంట లేదంటే ఆయిలీ ఫుడ్ ఎక్కువ ఈ బిర్యానీస్ ఇట్లా తీసుకొని కరెక్ట్ గా డైట్ ప్రోటీన్స్ ప్రొపోర్షన్స్ కరెక్ట్ లేకపోతే పుల్ల తేపులు వస్తూ ఉంటాయి, రీగజిటేషన్ ఉంటుంది. సో ఇలా ఉండడం వల్ల మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము బేసికలీ కొంచెం ధనియాల వాటర్ ఉడికించుకొని తాగి దాంతో పాటు మనము కొంచెం కీరా, క్యారెట్ ఇలాంటివి జ్యూసెస్ లాగా తీసుకుంటే కొంచెం డైజెషన్ పవర్ అనేది మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. Thank you.